మావా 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 జైలుకు పోదాం మావా, మావా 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 గుండు పగిలిద్ది గుట్టుకా. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఏపీ ప్రజలంతా ఎదురు చూస్తున్న తరుణం రాబోతుంది. బూతురాజా, gudivada పాచిపోయిన కాజా, గుట్కాలకు పేరు మోసిన కూజ, పేదాత్మ పూజలకు కరడు గట్టిన కాపాలిక రాజా Kodali Nani అరెస్టుకు అన్ని సిద్ధం చేస్తున్నారు. జైల్లో ఓ సత్తుకిన్నే చింకి చేప రెడీగా ఎడుతున్నారట. అయ్యగారు ఆర్టులో ఓలు డ్రామా ఇంకెన్నాళ్ళని చేస్తాడు? గోడకొచ్చిన గూటంలో గట్టిగానే ఉన్నాడు ప్రస్తుతం, మళ్ళీ రాటుదేలేడు. మిగతా వైసీపీ లీడర్లంతా కేసుల భయానికి గదగద వణికిపోతుంటే Kodali Nani మాత్రం గుండెలో బొక్కుందని చెప్పి బొక్కలో డ్రామాలన్నీ చేస్తూ ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఐదేళ్ళు ఆ నోటికి అడ్డుందా అదుపుందా? గుటకానాని టీవీలో కనిపిస్తే చాలు జనాలు టీవీలు కట్టేవాళ్ళు, లేకపోతే అర్జెంటుగా ఛానల్ మార్చేవాళ్ళు, తల్లిదండ్రులు చిన్నపిల్లల చెవులు మూసేవాళ్ళు. అంతటి దారుణమైన భాషలో మాట్లాడేవాడు. అంతలా అరాచకం చేసి ఇప్పుడు శుద్ధపూసలా ఇంట్లో కూకుంటానంటే ఎట్ట వదిలేస్తారమ్మా? చేసిన తప్పులకు శిక్ష ఎవరు అనుభవిస్తారు? అధికారంలో ఉన్న ఐదేళ్లు పెంట తినే మాటలన్నీ మాట్లాడాడు. పద్దాక నా బొచ్చులోది, బొచ్చులో అరెట్టు, బొచ్చులో ఈక ఊడదు అంటూ బొచ్చులో మాటలన్నీ మాట్లాడాడు. మరి ఇప్పుడు బొచ్చులో శిక్ష అనుభవించాల్సిందే. మరి బొచ్చట్టుకుని జైల్లో తిండి కోసం నిలబడాల్సిందే. నిజానికి వైసీపీలో జైలుకి వెళ్లాల్సిన లిస్టులో అందరికంటే ముందున్న పేరు Kodali Naniదే. ఆ Vallabhaneni Vamsi కంటే ముందే గుటకానాని గులానందం తీరిపోవాల్సిందే. కానీ మట్టగిడతలో తప్పించుకున్నాడు. ఆరోగ్యం బాగోలేదని కట్టింగ్లు ఇచ్చాడు. లేకపోతే నా వంశీ కంటే రెండింతలు ఎక్కువే అనుభవించేవాడు ఈ పాటికి. బయటకు వచ్చినప్పుడు మాత్రం గుండెకు బెల్ట్ పెట్టుకుని డ్రామాలు చేయటం, ఇంట్లో బెల్ట్ తీసేసి బెల్లి డ్యాన్సులు చేయటం అంతా చూస్తున్నారు. అసలు విషయం ఏంటంటే ప్రస్తుతం గుటకానాని గుండె ఆపరేషన్ నుంచి పూర్తిగా కోలుకున్నాడట. అందుకే అయ్యగారి మీద ఉన్న కేసులన్నీ ఒక్కోటి ఒక్కోటి పట్టాలు ఎక్కించాలని పోలీసులు రెడీ అయిపోతున్నారు. ఇప్పటికే విశాఖపట్నంలో నమోదైన కేసులో విచారణకు రావాలని నోటీసులు పంపించారు. నోటీసులు ఇచ్చింది చిన్న కేసు అయినా అరెస్టు చేసేంత పెద్ద కేసు కాకపోయినా విచారణకు మాత్రం హాజరు కావాల్సిందే. gudivada లో రావెంకటేశ్వరరావు బట్టల దుకాణం మీద దాడి కేసులు, వార్డు వాలంటీర్లను బలవంతంగా రాజీనామా చేయించిన కేసులు చాలానే ఉన్నాయి. ఐదేళ్లు జగనన్న అండతో gudivada లో చేసిన అరాచకాలు, దోపిడీల మీద ఇప్పటికే విచారణ పూర్తయిపోయినది. రిపోర్టులన్నీ రెడీగా ఉన్నాయి. కేసులు ఎట్టడమే ఆలస్యం. gudivada ను అడ్డాగా చేసుకుని ఇసుక దగ్గర నుంచి బొసక దాకా అన్ని పక్కరాటలకు అమ్ముకున్నాడు గుటక. గోవా మాదిరి కెసినోలు నడిపించాడు. జగనన్న కాలనీల పేరుతో కోట్లలో అవినీతి చేశాడు. గడ్డం గ్యాంగ్ అరాచకాలు అన్నీ ఇన్ని కావే. ఆ లెక్కలన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అధికారంలో ఉన్నన్నాళ్ళు విర్రవీగిన గుటకానానికి సరైన బుద్ధి చెప్పకపోతే ఏపీ ప్రజలు కూడా ప్రభుత్వానికి చేతకాదని అనుకుంటారు. కాకపోతే ఏడు చేసినా చట్ట ప్రకారమే చేయాలని చూస్తోంది కూటమి ప్రభుత్వం. అందుకే ఇన్నాళ్ళు ఎయిటింగ్ చేసింది. ఇక ఇప్పుడు gudivada లో Kodali Nani భరతం పట్టే రోజులు వచ్చాయి. Kodali Nani కి బొచ్చులో సినిమా చూపించడం ఖాయం.